హాయ్, హలో, గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజైతే పురాతనమైన టెంపుల్ని మీ ముందుకైతే పరిచయం చేయాలని తీసుకువచ్చాను. మన తెలంగాణలో అతి పురాతనమైన టెంపుల్స్ లోపల ఇది ఒకటి. ఈ టెంపుల్ శ్రీ రంగనాయక స్వామి ఆలయము క్రీస్తు శకము 1650వ సంవత్సరం నాటిది. అయితే ఈ ఆలయం అతి పురాతనమైనదని తెలియజేయడానికి ఇక్కడ శాసనాలు కూడా ఉన్నాయి. అయితే ఈ ఆలయాన్ని రామేశ్వరరావు వంశీయులు నిర్మించారట. అయితే ఈ ఆలయం శ్రీరంగంలో ఎలా ఉందో అలా ఉందని అంటారు. నేనైతే శ్రీరంగం చూడలేదు, మరి చూసిన వాళ్ళైతే ఒకసారి కామెంట్ పెట్టండి. ఇక మరి ఈ ఆలయం లోపలికి వెళ్తుంటే మనకు మంచి మంచి అందమైన శిల్పాలు అయితే కనిపిస్తాయి. మనం వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ ఇక్కడ ఈ శయన రూపంలో చూస్తున్న స్వామివారు అచ్చంగా గర్భగుడిలో ఈ విధంగానే దర్శనమిస్తాడు. అయితే మరి ఈ ఆలయం యొక్క చరిత్ర ఏమిటంటే, రాజా బహిరావు గోపాలరావు గారు ఒకసారి శ్రీరంగానికి వెళ్ళి ఆలయాన్ని దర్శించుకొని వచ్చాడట. వచ్చాక రాత్రి టైంలో అతనికి కల వచ్చిందట. అయితే కావాయిపల్లి వాల్మీకిలో నేను ఉన్నానని స్వామివారు కలలోకి వచ్చి నన్ను అక్కడి నుంచి తీసుకుని వచ్చి ఆలయం నిర్మించాలని కోరాడట. అయితే మరి ఆ రాజుగారు అక్కడికి వెళ్ళినప్పుడు వాల్మీకిలో శయన రూపంలో ఉన్న అనంత పద్మనాభుడైతే దర్శనమిచ్చాడట. అక్కడ విగ్రహ రూపంలో తను రాజుగారికి కనిపించాడు. అయితే ఇక్కడ రాజు మరి కలలో చెప్పిన విధంగా కొర్విపాడిలో అయితే ఈ ఆలయాన్ని నిర్మించాడట. అయితే అప్పటి నుంచి ఇక్కడ శ్రీరంగనాథుడు వచ్చాడు కాబట్టి అప్పటి నుంచి ఆ ఊరికి కొరివిపాడు కాకుండా శ్రీరంగపురం అనే పేరు వచ్చిందట. అయితే దేవాలయం చుట్టూ డ్యామ్ ఉండి ఎంత చూడడానికి ముగ్ధ మనోహరంగా ఉంటుందంటే చెప్పలేము మాటల్లో అయితే. ఇక ఇది ఆలయం యొక్క విశేషాలు. లోపలికి వెళ్ళగానే మనకు తమిళనాడులో మనము శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయంలోకి వెళ్ళే ముందు ఇక్కడైతే ఒక చిన్న గోపురం కనిపిస్తుంది. ఆ గోపురంలో నుంచి లోపలికి వెళ్తూ ఉంటే మనకు ఈ విధంగా ఈ శిల్పాలు ఇవన్నీ కనిపిస్తుంటాయి. వీటన్నిటినీ చూస్తుంటే ఈ శిల్పాలన్నీ ద్రవిడ మరియు విజయనగర శైలిని అయితే తెలుపుతూ ఉంటాయి. మనమైతే ఇక్కడే అసలు ఆ అనుభూతిని పొందవచ్చు. ఇంకొకటి, మనము ఈ స్థల పురాణం తెలుసుకొని ఆ టెంపుల్లోకి వెళ్తే అసలు ఆ అనుభూతి అద్భుతం, వర్ణనాతీతం. ఈ ఆలయం గురించి నా స్నేహితురాలైతే చెప్పింది. మేము ఎక్కువగా ఈ టెంపుల్స్ గురించి మేము ఒక 100 మాటలు మాట్లాడుకున్నామంటే అందులో 90 మాటలు గుడుల గురించి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఈ మాటలే మాట్లాడుకుంటాము. టెంపుల్స్ గురించి మాట్లాడడం, ఈ టెంపుల్ ఇలా ఉంది, ఇక్కడ ఉంది, తనకు తెలిసిన ఆలయాల గురించి తను చెప్తుంది, ఇక నేను నాకు తెలిసిన ఆలయాల గురించి చెప్తుంటాను. ఇక ఇలాంటి మంచి టెంపుల్ని నాకు ఇక్కడ ఉందని చెప్పడం నాకైతే చాలా సంతోషకరంగా ఉంది. ఇక లోపలికి టెంపుల్కి వెళ్ళాకైతే ఒక రౌండ్ అయితే మొత్తము ఆలయాన్ని చూసి ఆ అనుభూతిని అయితే పొందాను.